కొంప ముంచిన భార్య iBOMMA రవి అరెస్ట్ వెనక అసలు రహస్యం తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయే స్టోరీ తెలుగు సినీ పరిశ్రమను ఏళ్ల తరబడి వణికించిన iBOMma piracy మాఫియాపై ఎన్నో సినిమాలు, ఎన్నో కోట్ల నష్టం, ఎన్నో నిర్మాతల సమస్యలు, ఆ అన్నిటికీ కారణమని చెప్తున్న ప్రధాన నిందితుడు ఇమ్మడి రవి చివరికి సైబర్ క్రైమ్ పోలీసులకు చిక్కిపోయాడు. కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే తనను పట్టించింది ఇంకెవరో కాదు, తన భార్యే. ఈ ఒక్క లైన్తోనే సోషల్ మీడియా అంతా షాక్. మరి అసలు కథేంటి? రవిని ఎలా పట్టుకున్నారు? భార్య ఎందుకు ఇంత పెద్ద టర్న్ తీసుకుంది? ప్రస్తుతం దర్యాప్తు ఎక్కడుంది? అన్నీ వివరంగా చూద్దాం. ఫ్రెండ్స్, గత కొన్నేళ్లుగా తెలుగువారికి సినిమా అంటే థియేటర్ కంటే ముందే iBommaలో కనిపించేది. చాలా పెద్ద సినిమాలు రిలీజ్ కాగానే కాదు, రిలీజ్ అవ్వకముందే కూడా లీక్ అయ్యేవి. నిర్మాతలు చెప్తున్నట్లుగా వేల కోట్ల నష్టం జరిగింది. ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఎక్కడి నుంచి చేస్తున్నారు? అందరికీ ప్రశ్నే. చూస్తుంటే చిన్న సైట్లా కనిపించినా దాని వెనుక ఒక పెద్ద అంతర్జాతీయ నెట్వర్క్ ఉందని ఇప్పుడిప్పుడు బయటపడింది. సైబర్ క్రైమ్ సమాచారం ప్రకారం రవి కరేబియన్ దీవుల్లో స్థిరపడ్డాడు. అక్కడి నుండే iBommaని పూర్తిగా ఆపరేట్ చేసేవాడు. సినిమాలు వచ్చే ముందే గోప్యమైన మార్గాల్లో కాపీలు తెప్పించేవాడు. విదేశీ సర్వర్లు, గోప్య నెట్వర్క్లు ఉపయోగించేవాడు. అంటే ఎక్కడి నుంచి లీక్ అవుతున్నాయో సులభంగా తెలుసుకునే పరిస్థితి కూడా లేదు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. గత కొంతకాలంగా రవికి తన భార్యతో విభేదాలు పెరిగాయి. రవికి విడాకులు కావాలని, తమకు వ్యక్తిగత విషయాలు చర్చించడానికి హైదరాబాద్కు రావాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. అక్కడే గేమ్ చేంజ్ అయింది. రవి ఎప్పుడొస్తాడు, ఏ ఫ్లైట్, ఎక్కడ దిగుతాడు, ఎక్కడికి వెళతాడు, ఈ అన్ని వివరాలు అతని భార్య సైబర్ క్రైమ్ అధికారులకు గోప్యంగా ఇచ్చిందట. ఇది సైబర్ క్రైమ్ దర్యాప్తులో కీ ఇన్ఫర్మేషన్ అయింది. రవికి తెలియకుండా అతని కదలికలను ట్రాక్ చేశారు. రాత్రి ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చిన వెంటనే కూకట్పల్లిలో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అన్నీ సైలెంట్ ఆపరేషన్. మన ముందు సినిమా చూస్తున్నట్టే ఉంది. రవిని మాత్రమే కాదు, ఆయన దగ్గరున్న పరికరాలన్నీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ల్యాప్టాప్స్, హార్డ్ డిస్క్లు, నెట్వర్క్ డివైజ్లు, అంతేకాదు రవికి సంబంధించిన బ్యాంక్ ఖాతాల్లో ఉన్న మూడు కోట్లను ఫ్రీజ్ చేశారు. ఈ మొత్తం డబ్బు పైరసీ ద్వారా సంపాదించిందే అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పటికీ దర్యాప్తు అధికారులు చెప్పింది ఏమిటంటే, రవి ఒక్కరే ఈ రింగులో లేడు, ఇంకా చాలామంది ఉన్నారు. రవితో సంప్రదించిన వారి డేటా, ఆయనతో పనిచేసిన నెట్వర్క్, విదేశీ సర్వర్ లొకేషన్స్ ఇవన్నీ పోలీసుల చేతిలో ఉన్నాయి. తదుపరి రోజుల్లో మరికొందరు అరెస్టులు కూడా జరగవచ్చని సైబర్ క్రైమ్ సమాచారం. ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, డిస్ట్రిబ్యూటర్లు అందరూ ఒకే మాట, ఇది మా పరిశ్రమ కోసం పెద్ద విజయం. మొదటిసారి నిజమైన న్యాయం జరిగినట్లుంది. ఎందుకంటే తమ సినిమాలు లీక్ కావడంతో దోపిడీకి గురైంది డబ్బే కాదు, మొత్తం సినిమా శ్రమ. ఒకే అరెస్ట్తో పూర్తి నెట్వర్క్ కూలిపోతుందా లేదా అనేది చూడాలి. కానీ మొదటి దెబ్బ చాలా పెద్దది. సోషల్ మీడియాలో ప్రజల రియాక్షన్ రెండు విధాలుగా ఉంది. భార్య సంబంధాల విషయంలో విభేదాలున్నా ఆమె చేసిన పని ధైర్యం. ఒక కుటుంబ సమస్య ఇలా పరిశ్రమకు పెద్ద సేవ చేసింది. ఇంకొందరైతే ఇది చూస్తూ ఈ పెళ్లి జీవితం ఎంత చెడిపోయిందో చూడండి అంటున్నారు. కానీ ఏదేమైనా సినీ పరిశ్రమకి ఆమె ఇచ్చిన సమాచారం చరిత్రలో ఒక పెద్ద ట్విస్ట్ అయిందనడం నిజం. ఈ అరెస్టుతో పరిశ్రమ వర్గాలు ఆశాభావంగా ఉన్నాయి. పైరసీ సిండికేట్ బలహీనపడుతుంది, నిర్మాతల నష్టం తగ్గుతుంది, ముందు ముందు సినిమాలు సేఫ్గా ఉంటాయనే నమ్మకం పెరిగింది. కానీ మొత్తం నెట్వర్క్ను ధ్వంసం చేయాలంటే మరియు మరికొందరిని కూడా పట్టుకోవాల్సి ఉంటుంది. సైబర్ క్రైమ్ అధికారులు అదే దిశగా వేగంగా పనిచేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇన్నేళ్లుగా తెలుగు సినిమాలను వెనక నుండి కొట్టిన iBomma piracy నెట్వర్క్ చివరికి పెద్ద దెబ్బతింది. ఇందులో పెద్ద ట్విస్ట్ వెంటనే చట్టం పట్టుకోవడానికి భార్య పంచిన సమాచారం. రవి అరెస్ట్తో ఇది ఇంకా పెద్ద విచారణకు దారితీస్తోంది. ఇకపై పైరసీ తగ్గుతుందా? సినీ పరిశ్రమ పూర్తిగా రక్షితమవుతుందా? అది చూడాలి. మరి ఫ్రెండ్స్, రవి అరెస్ట్ సరైందేనా? భార్య ఇచ్చిన సమాచారం నైతికంగానా? iBOMMA network ఇక్కడితో ఆగిపోతుందా? మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి.